Praise the Lord. దేవుని నామానికి మహిమ కలుగును గాక. మీ అందరికీ ప్రభు పేరిట వందనాలు తెలియజేస్తున్నాను. అందరికీ శుభోదయం. మీరు బాగున్నారా? ప్రభు మిమ్మల్ని మీ కుటుంబాన్ని దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. అనుదిన మన్నా అనే కార్యక్రమానికి ప్రేమపూర్వకంగా మిమ్మల్ని ఆహ్వానిస్తున్నాం. చూడండి, పరిశుద్ధ గ్రంథంలోని చక్కని లేఖ లేఖన భాగాన్ని మనం చదువుకుందాం. కీర్తన గ్రంథం డెబ్బై ఎనిమిదవ అధ్యాయం ముప్పై ఎనిమిదవ వచనాన్ని కనుక మనం చదువుకున్నట్లయితే, అయితే ఆయన వాత్సల్య సంపూర్ణుడై వారిని నశింపచేయక వారి దోషము పరిహరించువాడు, తన ఉగ్రతను ఏమాత్రమును రో రేపుకొనక పలుమారు కోపము అణుచుకొనివాడు. హల్లెలూయా. దేవుని యొక్క గుణ లక్షణాలు ఇక్కడ ఎంత తేట తెల్లంగా మనకి కనబడుతూ ఉన్నాయంటే, ఆయన కరుణా వాత్సల్యత కలిగి మన దోషాల్ని అంట పరిహరిస్తూ ఉన్నాడంట. నశింప చేయక వారి దోషాలను ఏం చేస్తూ ఉన్నాడు? పరిహరిస్తూ ఉన్నాడు. తన ఉగ్రతను ఏ మాత్రం కూడా రేపు కొనక పలుమార్లు కోపాన్ని అణుచుకొనుచున్నాడు. తన కోపాన్ని, తన ఉగ్రతని రేపు కొనక ఆ పలుమార్లు కూడా తన కోపాన్ని ఏం చేసుకుంటున్నాడంట? అణుచుకుంటూ ఉన్నాడంట. మనుషులకి దేవునికి ఎంత వ్యత్యాసం ఉందంటేనండి, మనుషుడు ప్రతి చిన్న విషయాన్ని కూడా ఏం చేస్తూ ఉంటాడంటే కోపడిపోతూ ఉంటారు. చాలా మంది కూడా చూస్తూ ఉంటే చాలా చిన్న చిన్న విషయాలు కూడా చాలా కోపడిపోతూ ఉంటారండి. ఒక వ్యక్తి అయితే ఒక కారు కొనుక్కొని ఆ కారు మీద తన ఆ బిడ్డ ఆడుకుంటూ గీతలు పెట్టాడని ఆ కోపంతో అతన్ని తన కుమారుని కొడితే ఆ కుమారుడు ఎన్నో దినాలు హాస్పిటల్లో ఉన్నాడు, తర్వాత మంచం మీద ఉన్నాడు. ఎంత తన జీవితకాలం అంతా కూడా తన తండ్రి ఎంత పశ్చాత్తాపడినప్పటికీ కూడా తన కోపాన్ని బట్టి వచ్చినటువంటి ప్రతిఫలాన్ని ఆయన ఖచ్చితంగా పొందుకోవాల్సిందే కదండి. ఆ క్షణమాత్రాన్ని కోపాన్ని ఆపుకోలేము. ప్రతి ఒక్కరు కూడా మనుషులు చిన్న చిన్న విషయాలకు కోపపడిపోతూ ఉంటారు. అందుకనే పరిశుద్ధ గ్రంథం చెప్తూ ఉన్నది కదా, కోపపడుడి కానీ పాపము చేయకుడి. కోపపడాల్సినటువంటి సందర్భాలు ఉంటాయి. బిడ్డల్ని మందలించాల్సిన సందర్భాలు, తప్పు చేస్తూ ఉంటే మందలించాల్సిన సందర్భాలు ఉంటాయి. అయితే ఆ కోపంలో మీరు పాపం చేయొద్దు అంటున్నాడు దేవుడు. చాలా అది అవసరం అంటేనే కోపం తెచ్చుకోవాలి కానీ ప్రతి చిన్న చిన్న విషయాలకు కోపం తెచ్చుకునే వారంగా మనము ఉండకూడదు. అయితే దేవుని దగ్గరికి మనం వచ్చినట్లయితే దేవుడు మాత్రం మనల్ని ఎంత ప్రేమించి మన పట్ల ఎన్ని ఉపకారాలు చేసినా, మన పట్ల ఎన్ని మేలు చేసినా కూడా మనమైతే ఏం చేస్తున్నాం అంటే ఆయన బాధ పెడుతూ ఉన్నాం, ఆయన దూషిస్తూ ఉన్నాం, ఆయన అవమానపరుస్తూ ఉన్నాం. అయినప్పటికీ కూడా ఆయన ఏం చేస్తున్నాడంటే అసలు కోపపడాలండి. మన ప్రవర్తన చూస్తూ ఉంటే ఆయన కోపపడాలి. కానీ ఆయన కోపపడకుండా కరుణ వాత్సల్యతని చూపించి తన కోపాన్ని రేపు కొనక తన కోపాన్ని ఏం చేసుకుంటున్నాడంటే అణిచేసుకుంటూ ఉన్నాడంట, పలుమార్లు అణుచుకుంటూ ఉన్నాడంట. ఇశ్రాయేలు ప్రజల పట్ల దేవుడు ఎంత సహాయం చేశాడంటే ఎర్ర సముద్రాన్ని పాయలు చేశాడు. ఆ తర్వాత ఇంకా సనుగుతా ఉన్నారంట, గొనుగుతా ఉన్నారంట, మాకు ఇక్కడ నీళ్ళు లేవు, మాకు అవి లేవు, ఇవి లేవు అని గొనుగుతా ఉన్నారంట. అయితే బండ నుంచి దేవుడు ఏం చేశాడంటే నీళ్లు రప్పించాడండి. ఎంతటి నీళ్లు రప్పించాడంటే సముద్రం అంత నీరంట వారికి రప్పించాడంట. తాగడానికి నీరే లేవని వారు బాధపడతా ఉంటే దేవుడు ఎంత సమృద్ధిగా వారికి నీరు అనుగ్రహించంటే సముద్రం అంత సమృద్ధిగా వారికి నీరుని అనుగ్రహించాడంట. మరలా కొద్ది దినాలైన తర్వాత మాకు ఆహారం లేదు, మాకు అది లేదు, మా నోటికి రుచికరమైంది ఏది లేదని మళ్ళా వాళ్ళు బాధపడతా మరలా సునుగుతా ఉన్నారు, మళ్ళా మరలా ఆయన బాధ పెడుతూ ఉన్నారు. అయినప్పటికీ కూడా ఆయన ఏమాత్రం కూడా కోప పడక కరుణావాత్సల్యత కలిగి మరలా వారికి చక్కని శ్రేష్టమైనటువంటి మన్నాని వారికి అనుగ్రహించినట్లుగా మనం చూస్తా ఉన్నాం. ఇట్లా చూసుకుంటా మనం చెప్పుకుంటా వెళ్తే ఎన్నో పర్యాయాలు దేవుడు దేవునికి కోపాన్ని రేపేటువంటి పరిస్థితుల్లో ఉన్నప్పటికీ కూడా ఆయన అయితే ఏం చేస్తున్నాడంటే కరుణావాత్సల్యతని, అయితే మనం చదువుకున్నాం కదా, అయితే ఆయన కరుణావాత్సల్య సంపూర్ణుడై, కరుణావాత్సల్య సంపూర్ణుడై, ఆ కరుణ చూపించడంలో, వాత్సల్యత ప్రేమ చూపించడంలో కొద్దిగా కాదు కానీ సంపూర్ణత కలిగినటువంటి వాడిగా నశింప చేయక వారి దోషాన్ని పరిహరిస్తూ ఉన్నాడు. హల్లెలూయా. ఆయన దోషం మన దోషాన్ని పరిహరిస్తూ ఉన్నాడండి. మనల్ని క్షమించేస్తూ ఉన్నాడు, మనల్ని క్షమించేసి మనల్ని విడిపించేస్తూ ఉన్నాడు, మనల్ని విమోచిస్తూ ఉన్నాడు. పరిశుద్ధ గ్రంథంలో రాయబడింది కదా, ఆయన కోపం నిమిషం మాత్రం ఉండును, ఆయన దయ ఆయుష్కాలం ఉండును. హల్లెలూయా. కోపమైతే ఒకవేళ కోపపడాల్సినటువంటి పరిస్థితి ఏర్పడితే ఆయన కోపం ఎంత ఉంటుందంట, క్షణం మాత్రమే. కానీ ఆయన దయ అయితే ఆయుష్కాలం కూడా ఉంటదంట. అయితే మనం గుర్తెరగాలి కదా, ఆయన దయ, కరుణ, కృప, వాత్సల్యత చొప్పున మన దోషాలను ఏం చేస్తున్నాడండి, ఆయన పరిహరిస్తూ ఉన్నాడు, మనల్ని విమోచిస్తూ ఉన్నాడు, మనల్ని క్షమించేస్తూ ఉన్నాడు. యెషయా గ్రంథం నలభై నా యెషయా గ్రంథం నలభై నాలుగవ అధ్యాయం ఇరవై రెండవ వచనాన్ని కూడా మనం చదువుకున్నట్లయితే, మంచు విడిపోవునట్లుగా నేను నీ అతిక్రమములను, మబ్బు తొలుగునట్లుగా నీ పాపములను తుడిచివేసి ఉన్నాను, నేను నిన్ను విమోచించి ఉన్నాను, నా యొద్దకు మల్లుకొనుము. హల్లెలూయా. ఎంత చక్కగా దేవుడు మాట్లాడుతూ మనల్ని ధైర్యపరుస్తూ ఉన్నాడండి. మంచు విడిపోయినట్లుగా మన అతిక్రమాలను ఏం చేస్తున్నాడంటే ఆయన విడిచేస్తూ ఉన్నాడంట. మబ్బు తొలగిపోవునట్లుగా నీ పాపాలని ఆయన ఏం చేస్తున్నాడంటే ఆ తుడిచివేస్తూ ఉన్నాడంట. మబ్బు తొలగినట్లుగా, మబ్బు తొలగిపోయినట్లుగా. చూసారా, మబ్బు తొలగిపోయింది కదండి. కాసేపు ఒక చోట ఉంటుంది, కాసేపు తొలగిపోయింది, ఇంకా తొలగిపోయిన చోట ఉండదు కదా. దేవుడు మన పాపాలు, మన అవిధేయతలు, అతిక్రమాలని మబ్బు తొలగిపోయినట్లుగా తుడిచేస్తున్నాడండి. ఒక చోట రాయబడింది, మన యొక్క వీపు మీద వేసేస్తూ, వీపు వెనక వేస్తూ ఉన్నాడంట. అంటే ఇంకా మనకు కనబడకుండా తూర్పుకి పడమరకి ఎంత దూరమో అంత దూరం పాడేస్తానన్నాడు. సముద్రం లోతున అడుగున పడేస్తానన్నాడు మరో చోట. హల్లెలూయా. మన అవిధేయతల అతిక్రమాలు అలాగా ఆయన మర్చిపోయి మన మనకేం చూపించడానికి ఆయన ఇష్టపడుతున్నాడంటే మన ఎడల దయ చూపించడానికి, కనికరం చూపించడానికి, జాలి చూపించడానికి ఇష్టపడుతున్నాడండి. ఇంత ప్రేమ కలిగినటువంటి దేవుణ్ణి పూజిస్తున్నాం, ఆయన ఆరాధన చేస్తున్నాం, ఆయన ఘనపరుస్తున్నాం. మనము ఒక రియలైజేషన్ మన మనలోకి రావాలండి. నేను ఆయన కోపాన్ని నేను రేపకూడదు, ఆయన గాయాలని నేను రేపకూడదు, ఆయన నేను బాధ పెట్టకూడదు. నేను ఒకవేళ తెలియక చేశానేమో, నేను ఇక తెలిసి తెలిసి నేను ఎప్పుడు కూడా ఆయన కోపాన్ని నేను రేపకూడదని మనం అవిధేయతలు చేసేవారంగా, అతిక్రమాలు చేసేవారంగా ఉండక ఆయనకి నచ్చినటువంటి, ఆయనకి మెచ్చినటువంటి జీవితాన్ని కనుక మనం జీవించినట్లయితే ఎంత సంతోషిస్తాడనండి. ఒకవేళ అవిధేయతలు అతిక్రమాలు చేస్తేనే, ఆయన కోపాన్ని రేపెడతా ఉంటేనే ఆయన క్షమించి ఓర్పు వహిస్తున్నాడంట మనల్ని రక్షించడానికి, విమోచించడానికి. అదే నువ్వు యథార్థంగా భక్తి కలిగి పరిశుద్ధంగా జీవిస్తూ ఉంటే నీ ఎడల ఇంకా ఎంత ఆసక్తి కలిగి ఆయన ఉంటాడు, నీ ఎడల ఇంకా ఎంత ప్రత్యేకమైన శ్రద్ధ ఆయన కలిగి ఉంటాడు. ఆయన ఆయన నీ యందు అంత ఆసక్తిని చూపిస్తూ నేను దీవించడానికి, నేను ఆశీర్వదించడానికి ఆయన ఎంతో కృప కలిగి నీ వైపు చూస్తూ ఉంటాడు. కాబట్టి ఈ మాటలు వింటున్నటువంటి ప్రతి ఒక్కరూ కూడా దేవుని యొక్క దయను, ప్రేమను జ్ఞాపకం చేసుకుని ఆయన కరుణ వాత్స వాత్సల్యత కలిగినటువంటి దేవుడని గుర్తెరిగి ఆయన చూపిస్తున్నటువంటి ఆ ప్రేమను బట్టి ఒకవేళ అవిధేయతలు అతిక్రమాలు ఉంటే వాటిని దేవుని దగ్గర ఒప్పుకొని విడిచిపెట్టి ఆయన కృప పొందుకోవాలని, ఆయన దయ పొందుకోవాలని, ఆయన ఆయన దయ ఆయుష్కాలం అన్నాడు కదా, అటు దయలో మనం అందరం కూడా వర్ధిల్లాలని ప్రభువు పేరిట మీకు మనవి చేస్తున్నాం. అట్టి ఆశీర్వాదాలతో మనం జీవించడానికి పరిశుద్ధాత్మ దేవుడు మనకి సహాయం చేయనుగాక. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, నీకు వందనాలు, స్తోత్రాలు ప్రభా. అయ్యా ఇదిగో నాయన, ఎన్నోసార్లు ఇశ్రాయేలు ప్రజలు నీ కోపాన్ని రేపినప్పటికీ అయ్యా నీ కోపాన్ని నువ్వు రేపుకొనక పలుమార్లు కూడా నీ కోపాన్ని అణుచుకున్నావు ప్రభా. వారి ఎడల కరుణ వాత్సల్యత కలిగినటువంటి దేవుడుగా ఉన్నావు కాబట్టి మా ఎడలు కూడా కరుణ వాత్సల్యత సంపూర్ణుడిగా మాతో నీవు ఉన్నావు ప్రభా. కాబట్టి మేమందరం కూడా నీ ప్రేమను గుర్తెరిగిన తండ్రి, అయ్యా అవిధేయతలు అతిక్రమాలు జీవించుగా అయ్యా నిన్ను సంతోషపెట్టేటువంటి, నీకు మెచ్చేటువంటి జీవితాన్ని మేమందరం కూడా జీవించి నీ మీ చేత మేము ఆశీర్వదించబడ్డాక సహాయం చేయమని యేసు నామములో ప్రార్థించి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. Praise the Lord. God bless you all.